ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు వెంకటేశ్వరస్వామి జీవితచరిత్రలోని భృగుమహర్షి త్రిమూర్తులను శపించిన విధానం గురించి తెలుసుకుందాము. మొట్టమొదటగా బ్రహ్మదేవుని పరీక్షించి భృగుమహర్షి శపించుట. బ్రహ్మదేవుడు సరస్వతీదేవి సత్యలోకంలో బంగారు సింహాసనం మీద ఆసీనులయ్యుండ ఒక ప్రక్కన మహారుషులు, దేవఋషులు, రాజఋషులు, బ్రహ్మఋషులు కూర్చున్నారు. మరొక వైపు సురులు, యక్షులు, గరుడ గంధర్వ కిన్నరులు కూర్చున్నారు. బ్రహ్మ సభవారికి వేదధర్మాలు వివరించుచున్నాడు. ఆ సమయముననే భృగుమహర్షి సభలోనికి ప్రవేశించెను. ఆ ప్రదేశంనంతా ఒక్క క్షణం పరీక్షించి చూసి బ్రహ్మకు నమస్కరించకుండా గర్వంతో గద్దెపై కూర్చున్నాడు. సభవారందరూ భృగు మహర్షి రాకకు సంతోషించిరి. కాని బ్రహ్మ పట్ల నిర్లక్ష్యముగా ప్రవర్తించినందులకు అతని ప్రవర్తన గర్వముతో కూడినదని అందరూ ఆశ్చర్యపడిరి. భృగువు తిరస్కార భావము బ్రహ్మదేవునకు అవమానముగా తోచినది. సభా మర్యాదలు తెలిసి కూడా పాటించనందులకు, పెద్దవాడైన తనకు నమస్కరించనందులకు బ్రహ్మదేవునకు భృగుమహర్షిపై పట్టరాని కోపం వచ్చినది. కన్నులు ఎర్రచేసి కనుబొమ్మలు చిట్లించి కఠినమైన కంఠధ్వనితో ఇలా అన్నాడు. భృగు, నా వంశములో జన్మించి ధర్మాధర్మములు తెలిసి గొప్ప తపస్సు చేసి మహిమలు సంపాదించిన నీవు గౌరవ మర్యాదలు కలవాడ కలవాడని అనుకున్నాను. కానీ ఇంతటి మూర్ఖుడవనుకోలేదు. ఈ సభలో యున్న మహారుషుల కంటే నీవంత ఘనుడవా? త్రిమూర్తులను సహితము పసిపాపలుగా మార్చివేసిన అత్రి మహాముని భార్య అనసూయాదేవి కంటే గొప్పవాడివా? దేవేంద్రునే శపించిన గౌతమ మహర్షి కంటే అధికుడవా? జమదగ్ని కంటే శక్తి సంపన్నుడవా? నీ విట్టి తెలివిహీనుడవని నేనెన్నడూ అనుకోలేదు అని బ్రహ్మ ఇష్టం వచ్చినట్లుగా భృగు మహర్షిని చూ దూషించెను. భృగువు చివాలున గద్దె నుంచి లేచి, ఔరా, బ్రహ్మదేవునకు ఎంత దురభిమానము! రాజగుణ ప్రధానులకే గదా ఈ గర్వము! ఇట్టి గుణము కలవాడు యజ్ఞఫలమును స్వీకరించుట కనర్హుడు. బ్రహ్మదేవా, నేను వచ్చిన పని నీవు తెలుసుకొనలేక అనవసరముగా నన్ను దూషించినందులకు ప్రతిఫలము అనుభవించు అని నీకు భూలోకములో దేవాలయములు గాని పూజలు గాని ఉండవని నీ శపించి అచ్చటి నుండి కైలాసమునకు బయలుదేరెను. భృగుమహర్షి కైలాసం వెళ్ళి శివదేవుని పరీక్షించి శపించుట గురించి తెలుసుకుందాం. వెండికొండలో భృగుమహర్షి ప్రవేశించెను. కైలాసమున ఎక్కడ చూసినను శవనాస్మరణము శివశక్తి శివనామస్మరణము శివశక్తి పారవశ్యమై ఉండెను. నందీశ్వరుడు భృజగీశ్వరుడు, చండీశ్వరుడు మొదలైన ప్రమథగణమంతా శివనామ జపధ్యానములో లీనమై ఉన్నారు. కైలాస పర్వతమంతా ఎక్కడ విన్నను పంచాక్షరీమంత ప్రణవనాథమే కానీ వేరే లేదు. భృగుమహర్షి శివుని ఏకాంత మందిరమునకు ప్రవేశించుచుండ ద్వారపాలకులు అడ్డు తగిలి ఇట్లు విన్నవించిరి. పార్వతీదేవి, శివుడు ఏకాంత మందిరములో ఉన్న సమయమున కావున మీరు దర్శనం లభించదు అని చెప్పిరి. కానీ భృగుమహర్షి ద్వారపాలకుల మాటలను లక్ష్య పెట్టకుండా లోనికి ప్రవేశించెను. సరసాల్లమాడుతున్న పరమ పార్వతీ పరమేశ్వరులు భృగుమహర్షిని చూసిరి. పార్వతీదేవి పరమపురుషుడైన భృగువును చూచి సిగ్గుతో పక్కకు తొలగెను. భృగువును చూచి శంకరుడు రౌద్రరూపమును దాల్చిన వాడే, ఒయ్యి భృగు, బ్రహ్మవంశములో పుట్టి మహత్తపశ్శాలివయ్యుండి వేదములు చదివి ధర్మాధర్మమును తెలిసిన వాడవయ్యుండి నీకు మర్యాదలు తెలియకపోవడం సిగ్గుచేటు అని తన త్రిశూలం ఎత్తుకొనెను. పార్వతీదేవి అడ్డుపడగా శాంతించెను. భృగుమహర్షి నీలకంఠునిపై కోపించి, పరమేశ్వర, శివ, శంకర, నేను వచ్చిన కారణం తెలియక నాపై శూలమెత్తెదవా? ఇదే నా శాపము, అనుభవించు. నీకు భూలోకంలో నీ యొక్క దేవాలయములందు నీ రూపమునకు బదులు శివలింగాన్ని మాత్రమే పూజింతురు కాక అని శపించి తక్షణము కైలాసమును వీడి వైకుంఠమునకు బయలుదేరి వెళ్ళెను. భృగుమహర్షి శ్రీహరిని పరీక్షించి వక్షస్థలమున తన్నుట గురించి తెలుసుకుందాము. వైకుంఠము అతి సుందరమైన పట్టణము. వైకుంఠము లక్ష్మీదేవి యొక్క నివాసము కనుక భోగభాగ్యములను పుట్టినిల్లై కన్నులకు పండుగగా కలకలలాడుచుండెను. భృగుమహర్షి వైకుంఠములో ప్రవేశించుచు ఇలా తలపోయసాగాను. బ్రహ్మ మహేశ్వరులు రజోగుణము తమోగుణము కలవారు. ఇక నా పరీక్షకు మిగిలియున్నది వైకుంఠవాసులొక్కరే కదా అని తలంచుచు విష్ణువును సమీపించెను. శ్రీ మహావిష్ణువు శేషతల్పంపై సవలి పవలించియుండగా లక్ష్మీదేవి భర్త పాదముల చెంత కూర్చొని తన మృదుహస్తములతో పాదములను ఒత్తుచుండెను. భృగుమహర్షి రాకను తెలిసినట్లు తెలి తెలియనట్లు ఆది దంపతులు నటించుచుండగా సత్యలోకములోనూ కైలాసంలోనూ తనకు జరిగిన పరాభవములను జ్ఞప్తికి తెచ్చుకొని ఇచ్చట కూడా తనకు పరాభవం జరుగుతున్నదని భావించి కోపోద్రేకంతో విచక్షణా జ్ఞానరహితుడై పరుగు పరుగున వెళ్ళి విష్ణు వక్షంపై తన కుడికాలితో తన్నెను. లక్ష్మీదేవి నివ్వరపోయి చూస్తున్నది. భృగుమహర్షి వచ్చిన కార్యమును గమనించిన విష్ణుమూర్తి ఇసుమంతయు కోపించుకొనక మీ రాక వలన వైకుంఠము పావనమైనదని భృగువును శేషతల్పంపై కూర్చుండబెట్టి, మునీశ్వర, నేను ధరించున్న ఆభరణములు తగిలిన తమ పాదం ఎంత కందిపోయినదో అని భృగువు పాదమును ఒత్తుచూ అతని అరికాలునందున్న మూడవ నేత్రమును చిదిపివేసి, మహర్షి, మీరు గొప్ప తప్ తపన్న పన్నులు తపస్స పన్నులు మహానుభావులు, మీరు వచ్చిన కార్యమును వివరించండి అని శాంతముగా అడిగెను. ఎప్పుడైతే అరికాలి యందున్న జ్ఞాననేత్రము పోయినదో అబ్బా అమ్మా అంటూ లేచి నిలబడి తాను చేసిన తప్పిదమును తెలుసుకొనెను. స్వామి వారిని క్షమించమని బహువిధములా ప్రార్థించెను. శ్రీహరి శాంతముతో, భృగు, నీవు నిమిత్తమాత్రుడవు, ఇందులో నీ దోషం ఏమీ లేదు, నీకు శుభమవుగాక అని దీవించెను. అప్పుడు భృగుమహర్షి, మహానుభావ, మా యజ్ఞఫలమును స్వీకరించుటకు తమరే సమర్థులు అని ప్రార్థించెను.
అందుకు విష్ణుమూర్తి, మీ యజ్ఞము సంపూర్ణమగు సమయమునకు నేను వచ్చి యజ్ఞఫలమును స్వీకరింతునని చెప్పెను. అందులకు భృగువు సంతోషించి శ్రీమన్నారాయణుని వద్ద సెలవు తీసుకుని గంగానదీ తీరం వద్ద తీరం వద్ద యజ్ఞం చేయుచున్న కశ్యపుడు మొదలగు మునీశ్వరుల వద్దకు వచ్చి త్రిమూర్తులను తాను పరీక్షించిన విధానము పూసగుచ్చినట్లు వివరించెను. శ్రీహరి ఒక్కరే శాంతమూర్తి, ఆయన యాగఫలము స్వీకరించుటకు అర్హుడైన భగవానుడని ఈ యజ్ఞఫలమును అతనికే సమర్పించవలసినదని చెప్పెను. ఋషులందరూ అందులకు సంతోషముగా అంగీకరించిరి. ఓం శ్రీ వెంకటేశాయ నమః. రేపటి వీడియోలో లక్ష్మీదేవి శ్రీహరిపై అలిగి భూలోకం చేరుట గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ వెంకటేశాయ నమః.